jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. చాలామంది మధ్యలో మెదిలేటటువంటి ప్రశ్న ఏంటంటే, ఎవరైనా చనిపోయినప్పుడు జ్ఞాపకార్థం కొన్ని వస్తువులు ఇస్తారు కదా, ఉదాహరణకు ఒక చెంబో లేదా ఒక బిందో ఇలా ఇచ్చారనుకోండి, వాటిని ఇంట్లో వాడుకోవచ్చా? అలాగే వాటితో పూజ చేసేటప్పుడు ఏమైనా వాటిని పూజలో ఉపయోగించవచ్చా? అలాంటివి వాడితే ఇంట్లో మంచి జరగదంట కదా, అలాగే చనిపోతారంట కదా, ఇందులో ఎంతవరకు నిజం ఉంది? ఇట్లా సంశయాలు భయాలు చాలామందిలో ఇప్పుడు ఉన్నాయండి. అయితే మృత్యువు పేరెత్తితే భయపడొద్దు. ఎప్పుడు రాసి పెట్టుంటే మృత్యువు అప్పుడు తప్పనిసరిగా వచ్చి తీరుతుంది. దాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు, ఆపేటటువంటి ప్రయత్నం కూడా చేయలేరు కూడా. కాబట్టి మృత్యువుకి బడిపో భయపడిపోవాల్సినటువంటి అవసరం అయితే ఎవరికీ వద్దు. చనిపోయిన వాళ్ళ జ్ఞాపకార్థం ఇటువంటివి వస్తువులు ఇచ్చారనుకోండి, నిరభ్యంతరంగా వాటిని వాడుకోవచ్చు. పూజలో కనుక ఏమైనా వాడితే మనం చేసేటటువంటి పూజలో మనకు మనకు వచ్చినటువంటి భాగం మనకు వస్తూ కొంత ఫలితం కూడా వాళ్ళకి కూడా వెల్ వెళ్తుంది. కాబట్టి ఆయన పేరు మీదన ఆయన పిల్లలో లేకపోతే ఆయన మనవలో ఇచ్చారనుకోండి అట్లాంటి వస్తువులను, కనుక అవి మనం ఏ ఇంట్లో వాడుకోవచ్చు, పూజలో కూడా వాడుకోవచ్చు. దాని ఫలితాన్ని కూడా మనం హాయిగా పొందొచ్చు. అట్లాంటి భయాలు సంశయాలు కూడా ఎటువంటి అవసరం లేదండి. jai srimannarayana. అందరికీ నమస్కారం అండి.